అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ నెలలో కొత్త పింఛన్లను కూడా పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా ఇటీవల మనకు ఎవరైతే పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని ఈ యొక్క పింఛన్ల వెరిఫికేషన్కు వెళ్తూ ఉన్నారో వారికి నవంబర్ నెల పింఛన్ వస్తుందో రాదో అని కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. చాలామంది కంగారు పడుతున్నారు. అలాగే కొంతమందికి క్యాంపులు కూడా రద్దు చేశారు 15, 16, 17 తారీఖుల్లో. మరి వారికి పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనే వివరాలని కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఇటీవల సదరం రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చినటువంటి వికలాంగులకు మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే పర్సంటేజ్ అనేది పెంచింది. అంటే తనిఖీ చేసినటువంటి డాక్టర్ గారు వారి పరిస్థితిని బట్టి గతంలో ఉన్నటువంటి పర్సంటేజ్ కంటే ఇప్పుడు పర్సంటేజ్ అనేది పెంచడం జరిగింది. మరి పర్సంటేజ్ పెరిగినటువంటి వారికి 15,000 రూపాయల పింఛన్ ఇస్తారా వికలాంగులకు అని చెప్పి కూడా చాలామంది అడిగారు. దానిపైన కూడా మీకు ఇక్కడ వివరాలు అయితే అందజేస్తాను. మరి ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. దయచేసి వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొత్తవారు కానీ పాతవారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అని 3 ఆప్షన్స్, అందులో ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ పైన వచ్చినటువంటి అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగిస్తుంది. గతంలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి మనకు పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అనేది ఉంటుంది. మరి గతంలో మాదిరిగానే ఈ నవంబర్ నెలలో కూడా మనకు 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీని అయితే ప్రభుత్వం చేపడుతూ ఉంది. మరి నవంబర్ నెలలో చాలామంది పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి కంగారు పడుతున్నారు. అంతేకాకుండా నవంబర్ నెలలో కొంతమందికి కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం ఇస్తుంది. అలాగే మరికొంతమందికి 2 నెలల పింఛను, అలాగే కొంతమందికి 3 నెలల పింఛను కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మనకు చాలామంది మనకు ఇక్కడ ఈ పింఛన్ల పైన ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక ఆయన అడిగారు, అన్న నేను అక్టోబర్ నెలలో క్యాంపుకు వెళ్ళాను, సదరం క్యాంపుకు వెళ్తే నాకు సక్సెస్ అని చెప్పి వచ్చింది, ఫోన్కు మెసేజ్ అయితే వచ్చింది, కానీ సచివాలయానికి వెళ్తే అక్కడ రిజెక్ట్ అని చెప్పి చూపిస్తుంది, దీనికి ఏం చేయాలని చెప్పి అడిగారు. మరి వాటన్నిటికీ కూడా ఇక్కడ వివరాలు నేను అందజేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ మాదిరిగానే ఈ నెలలో కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి 2 రోజుల్లోపు మీరు పింఛన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మళ్ళీ మరుసటి నెలలో మీరు 2 నెలల పింఛను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఈ అక్టోబర్ నెలలో మీరు ఏదైనా కారణాల వల్ల పింఛను కనుక పొందలేకపోయింటే ఈ నవంబర్ 1వ తారీఖున అక్టోబరు మరియు నవంబర్ 2 నెలల పింఛను కూడా తప్పకుండా తీసుకోండి. లేదు సెప్టెంబర్ నెలలో తీసుకోకుండా ఉన్నా, అలాగే ఈ అక్టోబర్ నెలలో తీసుకోకుండా ఉన్నా నవంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లో మీరు 3 నెలల పింఛను ఒకేసారి తీసుకోవాలి. ఈ 3 నెలల పింఛను కనుక మీరు తీసుకోకపోతే మరి డిసెంబర్లో మీ పింఛన్ అనేది ఆపేస్తారు, తాత్కాలికంగా ఆఫ్ చేస్తారు. కాబట్టి మీరు ఇట్లా ఎవరైనా పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటే వెంటనే కూడా పింఛన్ అయితే తీసుకోండి. మరి నవంబర్ 1వ తారీఖున కూడా కొంతమందికి కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఎవరికి ఇస్తారంటే మనకు గత ఆగస్టు నెల నుంచి కూడా ఈ యొక్క పింఛన్లను పంపిణీని ప్రారంభిస్తోంది. ప్రతి నెల కూడా కొత్త పింఛన్లను ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్లను ఆగస్టు నెల నుంచి కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఆగస్టులో 1,00,000 మందికి పైగా ఇచ్చారు, సెప్టెంబర్లో 7,000 మందికి ఇచ్చారు, అక్టోబర్ నెలలో 10,000 మందికి ఇచ్చారు. మరి నవంబర్ నెలలో కూడా ఈ మధ్యలో ఈ అక్టోబరు సెప్టెంబర్ మధ్యలో ఎవరి భర్త అయినా కనుక పింఛన్ తీసుకుంటూ ఆయన కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకు బదిలీ చేస్తారు. ఇప్పుడు ఇటీవల మనకు అప్లై చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది వితంతు మహిళలకు. ఎవరైనా సరే వితంతు మహిళలు ఇంకా మీ భర్త కనుక చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డుతో మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. మీ పింఛన్ అనేది నవంబర్ 1వ తారీఖున మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు పింఛన్లకు సంబంధించినటువంటి జాబితా అనేది విడుదల కావడం జరిగింది. మరి పింఛన్ల జాబితాలో నవంబర్ నెలకు సంబంధించి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే వివరాలను కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే చేయబోతోంది. మరి ఇక్కడ కొంతమందికి పింఛన్ రాకపోవచ్చు. ఎందుకంటే మనకు ఇటీవల తనిఖీలు చేసినా కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అలాంటి వికలాంగ పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీలు చేసి 1,35,000 మందికి పింఛను రద్దు నోటీసులు అయితే ఇచ్చింది. మరి చాలామంది ఆందోళన చేశారు, మాకు నిజంగానే అర్హత ఉంది, మా పింఛన్ను మాకు పునరుద్ధరించండి అని చెప్పి ఆందోళన చేస్తే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ పింఛన్లన్నింటినీ కూడా మళ్ళీ కూడా సెప్టెంబర్ నెలలో ఇచ్చేయడం జరిగింది. అలాగే ఈ అక్టోబర్ నెలలో కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం ఏం చెప్పింది, మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు మేము నవంబర్ అంటే ఈ యొక్క అక్టోబర్లో తనిఖీలు చేస్తాము, తనిఖీలు చేస్తే అక్కడ మీకు గనక వెరిఫికేషన్లో మళ్ళీ కూడా మీకు సదరం పర్సంటేజ్ కనుక తగ్గిపోతే మీకు పింఛన్ అనేది రద్దు చేస్తామన్నారు. కానీ ఇప్పుడు అక్టోబర్ 8వ తారీఖు నుంచి కూడా ఈ రీవెరిఫికేషన్ అనేది చేస్తున్నారు అలాంటి వికలాంగ పింఛన్దారులకు. అంటే పింఛన్ రద్దు అయిందని చెప్పి నోటీస్ తీసుకున్న వారికి మళ్ళీ కూడా నోటీస్ ఇచ్చి వారిని వెరిఫికేషన్కి పంపిస్తూ ఉన్నారు. మరి వెరిఫికేషన్లో కొంతమందికి పర్సంటేజ్ అనేది తగ్గుతూ ఉంది, మరి కొంతమందికి యథావిధిగా పర్సంటేజ్ అనేది పెరుగుతూ ఉంది. మరి ఈ పర్సంటేజ్ అంతా కూడా డాక్టర్ గారు ఆన్లైన్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు మనకు ఆన్లైన్ కనుక అంటే ఇప్పుడు తనిఖీలు ఆల్రెడీ జరుగుతున్నాయి కాబట్టి ఈ నెలలో ఆన్లైన్ చేయడానికి సమయం తీసుకుంటారు. కాబట్టి మనకు ఈ నవంబర్ 1వ తారీఖున కూడా మీ పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని ఇప్పుడు వెరిఫికేషన్ వెళ్తున్నటువంటి వారికి కూడా పింఛన్ ఇచ్చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఎవరైతే పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని ఈ అక్టోబర్ 8వ తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్కి వెళ్తున్నారో, మీరు వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా నవంబర్ 1వ తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు నవంబర్ 1వ తారీఖున మీ పింఛన్ అనేది యథావిధిగా పంపిణీ చేస్తారు. మరి ఇక్కడ ఎవరికి పింఛన్ రద్దు అవుతుందని చూస్తే, ఎవరైతే మనకు మళ్ళీ కూడా ఈ యొక్క రెండవ వెరిఫికేషన్లో కూడా 40% కంటే పర్సంటేజ్ తక్కువ వస్తే మీ పింఛన్ అనేది రద్దు చేసేస్తారు, పూర్తిగా రద్దు అయిపోతుంది ఈసారి. మరి డిసెంబర్ నెలలో మీకు పూర్తి స్థాయిలో మనకు మళ్ళీ కూడా ఇప్పుడు ఎవరైతే తనిఖీకి వెళ్తున్నారో వారికి పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మనకు డిసెంబర్లో తెలుస్తుంది అనమాట. అప్పటి వరకు కూడా మీ పింఛన్కి ఎటువంటి డోకా లేదు. మీకు అర్హత ఉన్న అర్హత లేకపోయినా కానీ ప్రభుత్వం తనిఖీ చేసింది కాబట్టి ఇంకా డీటెయిల్స్ రావాలి కాబట్టి మనకు ఇక్కడ సమయం పడుతుంది కాబట్టి మీ పింఛన్ అనేది యథావిధిగా అప్పటి వరకు కూడా వస్తూ ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ఇబ్బంది లేదు, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కూడా ఇంకా మనకు ప్రభుత్వం ఇప్పటి వరకు తనిఖీ చేయనటువంటి వారు మరొక 2 లక్షల మంది ఉన్నారు. ఆ 2 లక్షల మందికి కూడా నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అయిపోయిన తర్వాత, అంటే పింఛన్ల పంపిణీతో పాటుగానే మీకు తనిఖీ నోటీస్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అంటే వెరిఫికేషన్ నోటీస్ అనేది ఇస్తారనమాట నవంబర్ నెల. ఇప్పటి వరకు నోటీసే ఇవ్వకుండా వికలాంగులు ఎవరైతే పింఛన్ పొందుతున్నారో వారికి ఇప్పుడు నోటీసులు ఇస్తారు. మీరు నవంబర్ నెలలో వెరిఫికేషన్కి వెళ్లాల్సి ఉంటుంది. నవంబర్ నెలలో వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసి మీలో ఎంతమంది అనర్హత ఉన్నవారని చెప్పేసి గుర్తిస్తుంది. ఇట్లా పింఛన్ల తనిఖీ అనేది మొత్తానికి డిసెంబర్ వరకు కూడా పూర్తి అయిపోతుందండి. డిసెంబర్ చివరిలోపు పూర్తి చేసేసి అంటే నవంబర్ చివరిలోపు పూర్తి చేసేసి డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛను ఇస్తామన్నారు. 50 సంవత్సరాల పింఛను, అలాగే మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, నాలాంటి వికలాంగుల పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం మనకు డిసెంబర్లో దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు కూడా తాజాగా సమాచారం అయితే వచ్చింది. ఈ డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు కూడా తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ నెల పింఛన్ల పంపిణీని యథావిధిగా ఉంటుంది, ఎవరి పింఛన్లు రద్దు కావని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి నవంబర్ నెలలో ఎవరి పింఛన్లు రద్దు కావు, మీరు యథావిధిగా పింఛన్ అనేది తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మీకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క నవంబర్ నెలలో పింఛన్లను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంటుంది. అనేక అప్డేట్స్ అయితే పింఛన్లకు సంబంధించి వస్తూ ఉంటాయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ పింఛన్లకు సంబంధించి మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పింఛన్లు అనేది చాలా ఇంపార్టెంట్. పింఛన్ అనేది ఒక్కసారి వచ్చేది కాదు, మనకు జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరి పింఛన్లు ఇక్కడ రద్దు కావట్లేదు, కేవలం అర్హత లేనటువంటి వారి పింఛన్లను మాత్రమే రద్దు చేస్తామని, అది కూడా ఇప్పుడు తనిఖీలకు వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఈ నవంబర్ 1వ తారీఖున పింఛన్ ఇచ్చేసి డిసెంబర్లో నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అలాగే జనవరి నుంచి కొత్త పింఛన్లు వస్తాయి. జాగ్రత్తగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.